ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి ఆదివారం నిర్వహించే అగ్నిగుండాల కార్యక్రమానికి భక్తులు భారీగా తరలి రానున్నట్లు ఆలయ ఈవో రామాంజనేయులు, ప్రధాన అర్చకులు మహాదేవుడు మల్లికార్జునులు తెలిపారు. మల్లన్న ఆలయం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన భక్తులకు కావాల్సిన సకల ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఆలయానికి విచ్చేసిన భక్తులు పార్కింగ్లో తమ వాహనాలు నిలుపుకొని స్వామివారి అగ్నిగుండాల ప్రవేశం చేసి నేరుగా తమ ఇంటికి జాగ్రత్తగా వెళ్లే విధంగా అధికారులు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. కావున భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
శ్రీ మల్లికార్జున స్వామి టెంపుల్ కొమురవెల్లి దేవస్థానం నందు చివరి ఘట్టానికి సమయం ఆసన్నమైనది. సోమవారం రోజు అగ్నిగుండాలు జరగబోతున్నాయి. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయనున్నది. సుమారు లక్ష మంది భక్తులు వస్తారని అంచనా వేయడమైనది. దానికి సంబంధించిన వాళ్ళకి మంచినీళ్ళు, మజ్జిగ అన్ని ఏర్పాట్లు చేసినాము. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ముఖ్యంగా దేవస్థానం నుంచి మహిళా భక్తులకు బంగారు ఆభరణాలు వేసుకోకుండా రావడం ఉత్తమము. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. తమ తమ పిల్లల్ని, చంటి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు. ఏదైనా మీకు ఎలాంటి సంఘటన జరగకుండా పోలీస్ కంట్రోల్లో పోలీసు వాళ్ళు అన్ని చర్యలు చేపట్టారు. కావున భక్తు మహాశయులకు కోరినది ఏమనగా, ఈ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు పదవ ఆదివారం సోమవారం అగ్నిగుండాలకు భారీగా తరలిరావాలని కోరుచున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన మల్లికార్జున స్వామి క్షేత్రంలో మార్గశిర మాసం ఆఖరి ఆదివారంతో బ్రహ్మోత్సవాలు మొదలై పాల్గొన మాసం చివరి ఆదివారం వరకు కొనసాగుతాయి. రేపు ఇరవై మూడవ తేదీ సాయంకాలం శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయంలో అగ్నిగుండాల కార్యక్రమం జరుగుతుంది. సుమారు వీరశైవ ఆగమ పండితులు యాభై ఒక్క మందితో షట్స్థల బ్రహ్మ దత్తగిరి పీఠాధిపతి ఆధ్వర్య వేద పర్యవేక్షణలో జరుగును. ఈ కార్యక్రమం రేపు సాయంకాలం ఏడు గంటలకు భద్రకాళి పూజ వీరభద్ర పల్లెంతో మొదలై రాత్రి పన్నెండు గంటలకు అగ్నిగుండ ప్రజ్వలన, ఉదయం అగ్నిగుండ ప్రవేశంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ అగ్నిగుండాలు దాటడం అంటే అగ్నిగుండాలు దాటితే గండాలన్నీ పోతాయని, చేసిన పాపాలు విముక్తి చెందుతాయని ఇక్కడ వచ్చే భక్తులకు నమ్మకం. ఈ దేవాలయంలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాలు కొత్తకొండ దేవాలయం మరియు ఓదెల, ఝరాసంగం, కురువి వివిధ దేవాలయాల్లో ఈ అగ్నిగుండాలు శైవ సాంప్రదాయం ఉన్న టెంపుల్లో ఈ అగ్నిగుండాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సనాతన సాంప్రదాయ ప్రకారంగా ఈ దేవాలయం జరుగుతున్న ఉత్సవాలు. ఈ ఉత్సవాలకు రేపు ఆదివారం, సోమవారం కలిపి సుమారు లక్ష మంది భక్తులు వస్తారని అంచనా. ఈ అంచనా ప్రకారంగా దేవాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.